అనమాట. ఆ టైంలో సరైన విధంగా మేడం చెప్పినట్లు త్రీ స్టేజ్ ఎడ్యుకేషన్ అరేంజ్ చేస్తూ ప్రాపర్గా గనక వాళ్ళని గనక మేము గనక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఎంతోమంది కెరియర్స్ డిస్టర్బ్ కాకుండా ముందుకెళ్తాయి అనే ఏకైక ఉద్దేశంతో ఈ ఇంటర్మీడియట్ విద్య అనేది ఫస్ట్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే మా యొక్క ఫ్యాకల్టీ అయినా సరే, ఎడ్యుకేషనల్ విజనరీస్ అయినా సరే, ఎవరైనా సరే బాగా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ హెడ్గా ఉన్న మస్తాన్ రావు గారు కూడాను రె- ఇరవై ఐదు సంవత్సరాల పైనే సీనియర్ అన్నమాట. వారు కూడాను జాయిన్ అయ్యారు ఇక్కడ. అలాగే ఆ మెంటార్షిప్ ఇవ్వటానికి మేడం కూడాను ముందుకొచ్చారు, డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. ధనిక్ భారత్ విద్యా సంస్థల యొక్క విజన్ని అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యి జాయిన్ అయ్యారనమాట. మా మాది వచ్చేసరికి maximum pharmaceutical company, pharma business. మీ అందరికీ తెలుసు ఫార్మా బిజినెస్ ఎట్లా ముందుకెళ్తుంది అనేది. లాయిడ్ హెల్త్ కేర్ అనేది కూడాను వెల్ నోన్ కంపెనీ. మేమే స్టార్ట్ చేసాం ఫోర్టీన్ ఇయర్స్ కిందట. ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు మూడు వేల మంది పైన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు one of the top hundred కంపెనీస్లో ఉంది, టాప్ సిక్స్టీలో కూడా ఉంది మా కంపెనీ. అక్కడి నుంచి ఈ విద్యా సంస్థలకు ఎందుకు రావాలంటే giving back to the society అనే ఒకే ఒక్క కాన్సెప్ట్లో మొదట ఏది చేసినా సరే మా సొసైటీ, మన సొసైటీ అనేది అంటే మేము బాంబేలో ఉంటున్నా సరే మా గ్రామము, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి. ఇంకా ఇంకా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో, మా యొక్క సర్వీసెస్ కూడా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థలను స్థాపిస్తున్నామండి. మేజర్గా మేము కాన్సన్ట్రేట్ చేసేది వచ్చేసరికి క్వాలిటీ అండి. క్వాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాము ప్రతి పారామీటర్లో కూడాను. ఓన్లీ ఎడ్యుకేషన్ గురించే కాదు, మళ్ళీ మెంటార్షిప్ కానీ, ఈవెన్ వాళ్ళ తర్వాత అయినా సరే ప్రతి పాయింట్లో కూడాను మేము క్వాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ అన్ని కొత్త బిల్డింగ్స్ని మేము చూస్ చేసుకొని మాకు నచ్చిన విధంగా మేము ఆ బిల్డింగ్స్ అన్నింటిలో కూడాను మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ రేపు మంచిగా ఉండే ఫ్యాకల్టీని కూడాను మేము ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని ఈ ఇంటర్మీడియట్ ఎస్పెషల్లీ ఈ టూ ఇయర్స్ ఏజ్లో మోస్ట్ క్రూషియల్ ఏజ్ కాబట్టి వాళ్ళకి సరైన మెంటర్షిప్ ఇస్తూ మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నామండి.